నమస్తే, welcome to Om voice of Madhavilatha. Voice of Madhavilatha అంటే ఎప్పుడు చెప్పినట్టే నా ఒక్కదాని వాయిస్ కాదు, చాలా మంది జాతీయవాదుల వాయిస్. మీకు నా వీడియోస్ రావాలి అంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అండ్ చూసేటప్పుడైతే ఒక చిన్న లైక్ అయితే కొట్టాలి, అప్పుడే నా వీడియోస్ మీ దగ్గరికి వస్తాయి. అండ్ మీరు నాకు ఇచ్చే బోలెడంత శక్తి ఏంటంటే జస్ట్ లైక్ కొట్టి షేర్ చేయడం అనమాట. అప్పుడు నేను ఇంకా మంచి మంచి సబ్జెక్టులు చేయడానికి నాకైతే చాలా చాలా ఇంట్రెస్ట్ వస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రోజు టాపిక్లోకి ఎంటర్ అయిపోదాం. తమిళనాడులో అయితే భాషా వివాదాన్ని రచ్చకేర్చడం ఎలాగో Mk stalin కి తెలిసినంతగా ఇంకెవ్వరికి తెలియదేమో కదా. మన రాజకీయ పబ్బం గడుపుకోవడానికి మనం ఎంతకైనా దిగజారుతాము. దీనికి రీసెంట్గా జరిగినటువంటిది ఒక ఎగ్జాంపుల్ అనమాట. ఇటీవల డిఎంకే ప్రభుత్వము హిందీపై ద్వేషంతో మరో సంచలనమైన నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు ఉన్న ఈ రూపీ సింబల్ హిందీ అక్షరాన్ని పోలి ఉండటంతో దాని ప్లేస్లో మరో గుర్తును చేర్చింది రాష్ట్ర ప్రభుత్వం. బడ్జెట్లో ప్రతి రూపీని గుర్తించేందుకు ఈ గుర్తును ఉపయోగించాలి. అండ్ తమిళ భాష ఉద్యమానికి తాము పాటుపడతామని, అందుకే ఈ నిర్ణయం తీసుకున్నామని డిఎంకే చెప్తుంది. బాబా బాబా బాబా, హిందీ భాషకు సంబంధించిన ఏ నిర్ణయాన్ని తాము అసలు welcome చెప్పేదే లేదంటుంది. ప్రస్తుతం ఉన్న ఈ రూపీ సింబల్ ఉంది కదా, కేంద్రంలో యూపీఏ టూ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు దాన్ని ప్రవేశపెట్టారు. రెండు వేల పదిలో ఈ సింబల్కి భారత ప్రభుత్వం అయితే ఆమోద ముద్ర కూడా వేసింది. ఇప్పుడు రెండు వేల పదిలో అప్పటి వరకు రూపాయిని సూచించేందుకు ఖచ్చితమైన గుర్తు అయితే లేదు. అందుకే ఒక గుర్తుని రూపొందించాలని చెప్పేసి అప్పుడు కేంద్రం నిర్ణయించింది. రూపీ కోసం ఒక గుర్తును డిజైన్ చేయాలని అందరికీ బహిరంగ లేఖ కూడా రాసింది. దీంతో దేశవ్యాప్తంగా మూడు వేల మూడు వందల ముప్పై ఒక్క మంది ఈ గుర్తును రూపొందించేందుకు అయితే పోటీ పడ్డారు. ఒకసారి ఈ పోటీలో ఒకే ఒక్కరు గెలుపొందారు. ఆయనే తమిళనాడుకి చెందిన ఉదయ్ కుమార్ ధర్మలింగం. తమిళనాడుకి చెందిన కళ్ళకురిచ్చిలో పుట్టారనమాట. ఈయన రూపొందించిన ఈ రూపీ సింబల్లో అనేక అంతరార్థాలు వచ్చేలాగా తయారు చేశారు. మనకు మొట్టమొదట దేవనాగరి లిపి ఉండేది కదా, అందులో రా అంటే రోమన్ లెటర్ are ఉంటాయన్నమాట. దీన్ని దృష్టిలో ఉంచుకొని వాటిని కలగలిపి కొత్త సింబల్ని ఆయన రూపొందించారు ఉదయ్ గారు అనమాట. సో ఈ సమానత్వం మన దేశ కరెన్సీ సింబల్లో కూడా ఉండాలని చెప్పేసి ఆయన ఆలోచన చేశారు. సో ఈ సింబల్లో రెండు సమాంతర రేఖలు కూడా ఉంటాయి, అంటే సమానత్వాన్ని తెలియజేయడం అనమాట. భారత ఆర్థిక వ్యవస్థ సమతుల్య ఆర్థిక వ్యవస్థ అనే అర్థం కూడా ఇందులో ఉంది. అయితే భారత్ అభివృద్ధి చెందుతున్న దేశాల నుంచి అభివృద్ధి చెందిన దేశంగా మారేందుకు ఇప్పుడైతే పరుగులు పెడుతుంది కదా, ప్రపంచ దేశాలు గుర్తిస్తున్నాయి. అందుకే ఈ సింబల్ని అభివృద్ధి చెందిన ఇతర దేశాల కరెన్సీని పోలేలాగా కూడా సృష్టించారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎట్లా అంటే బ్రిటన్ పౌండ్, అలాగే U S dollar, Europe euro, Japan yen, Thailand baht, ఇలా ఏది చూసినా సరే అందులో ఇట్లాంటి లైన్సే ఉంటాయన్నమాట. అయితే మన భారత జెండాలో వచ్చేసి మూడు రంగులు ఉంటాయి కదా, ఇవి బలం, శాంతి, వృద్ధి, సౌభాగ్యాలకి సింబల్గా చెప్తారు కదా. అలాగే ఈ త్రివర్ణ పతాకం యొక్క విశిష్టత భారత కరెన్సీలో కూడా ఇట్లాంటివి వచ్చేలాగా రెండు అడ్డగీతల మధ్య తెల్ల రంగు ఉంటుంది. వీటన్నిటిని ఆయన దృష్టిలో ఉంచుకొని రూపీ సింబల్ని తయారు చేశారు. ఇంత అద్భుతమైన డిజైన్స్ని వాళ్ళు గుర్తించి యూపీఏ టూ ప్రభుత్వం, అంటే అదే కాంగ్రెస్ అలయన్స్ ప్రభుత్వం, దాన్ని అప్పట్లో ఓకే చేసింది. ఈ డిజైన్ రెండు వేల పదిలో ఆమోదం లభించింది. అప్పుడు కూడా యూపీఏ ప్రభుత్వం ఏముంది కదా, కూటమి ప్రభుత్వము. కాంగ్రెస్ సొంతంగా మెజారిటీ లేకపోవడంతో అప్పుడు కూడా కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవాల్సి వచ్చింది. అప్పట్లో డిఎంకే ప్రభుత్వం సైతం ప్రభుత్వంలో కీలక భాగస్వామిగా ఉండింది, ఇది మర్చిపోవద్దు. డిఎంకే తరపున ఏ రాజా దయానిధి మారన్ వంటి సీనియర్ నేతలు ప్రభుత్వంలో కేంద్ర మంత్రులుగా కూడా పదవులు చేపట్టారు. దీంతో పాటు రాష్ట్రంలో డిఎంకే ప్రభుత్వం అధికారంలో ఉండేది అప్పుడు కూడా. మరి అప్పుడు అధికారంలో ఉన్న డిఎంకే ప్రభుత్వం ఈ గుర్తు పైన వ్యతిరేకత ఎందుకు వ్యక్తం చేయలేదంట? రూపీ గుర్తు నిజంగానే హిందీ అక్షరాన్ని పోలి ఉంటే దాన్ని ఎందుకు వ్యతిరేకించలేదట? అప్పుడు తమిళ భాష ఉద్యమం ఎందుకు గుర్తు రాలేదట? కాంగ్రెస్ అధికారంలో ఉంటే ఒకలాగా, బీజేపీ అధికారంలో ఉంటే మరోలాగా ప్రవర్తించాలని రూల్ ఏమైనా పెట్టుకుందా? కేవలం బీజేపీ పైన వ్యతిరేకంతోనే ఇట్లాంటి ఒక రూల్స్ తీసుకురావడం ఎంతవరకు సమంజసం అన్నది ఇప్పుడు ప్రజలు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అయితే తమిళనాడులో హిందీ వ్యతిరేక ఉద్యమాన్ని ఇప్పుడు డిఎంకే ప్రభుత్వం కావాలని పెంచి పోషిస్తుంది. దానికి కొత్త పార్టీ పెట్టిన విజయ్ కూడా జెండా ఎత్తుకున్నాడు. హిందీ వ్యతిరేక ఉద్యమం ద్వారా రాష్ట్రంలో బీజేపీ రాకుండా ఉండడానికే కదా Mk stalin ఇలా చేస్తున్నాడు. మరి అందులో భాగంగా హిందీ తెలియదు పోడా ఇట్లాంటి టీషర్ట్లు వేసుకుంటున్నారు కదా రైల్వే స్టేషన్లలో, నేమ్ బోర్డులలో హిందీపై నల్ల పెయింట్లు పూయడాలు, అబ్బో ఇట్లాంటి రకరకాలన్నీ కూడా తెగ ఎంకరేజ్ చేసేస్తుంది. కొన్ని రోజుల క్రితము ఈ చిచ్చు రగిలింది, ఇప్పుడు మరోసారి రాజుకుందనమాట. ఈ dmk party కార్యకర్తలు తమ ఇంటి ముందు హిందీ వ్యతిరేక రంగోలీలు కూడా వేసేశారబ్బా. అయితే ఈ హిందీ వ్యతిరేక ప్రాంతీయ తత్వాన్ని రెచ్చగొట్టాలని చెప్పేసి అందరికీ జనాలకు అర్థమవుతుంది. అయినా సరే ఇంకా వాళ్ళు వినరు కదా. తమిళనాడులో ఎంతో కాలంగా ద్రవిడవాద పార్టీల హవానే కొనసాగుతుంది. అన్నామలై వచ్చిన తర్వాత బీజేపీ ఇప్పుడిప్పుడు అక్కడ తమిళనాడులో బలం పుంజుకుంటుందన్నమాట. కాకపోతే అది ఇంకా నిజంగా ఆశించినంత స్థాయిలో అయితే లేదు. ఇప్పుడు ఈ హిందీ వ్యతిరేక గొడవలు గనక పెట్టి జనాల్ని రెచ్చగొడితే ఓట్లు రాలుతాయని చెప్పేసేసి నెక్స్ట్ ఇయర్ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, సో ఇప్పుడు ఇట్లాంటి వ్యతిరేకమైన భావనలు అయితే చేసేస్తున్నారని చాలామంది అయితే అనుకుంటున్నారు. అలాగా జాతీయ పార్టీలు తమ రాష్ట్రంలో ఎదగడం కష్టమవుతుందని డిసైడ్ చేసుకొని ఇప్పుడు ఏదో ఒకటి పాపం తమిళ వాళ్ళ నెత్తి మీద రుద్దాలి కాబట్టి రాజకీయాలకు రంగులు పూసి ప్రజల్ని పిచ్చోళ్ళని చేస్తున్నారు. అయితే తమ రాజకీయ పబ్బం గడుపుకోవడానికి ఇట్లాంటి భాషా ఉద్యమాలను ఆజ్యం పోస్తూ విభజన రాజకీయాలు తెరతీయడము ఏంటి అని చెప్పేసి చాలామంది తెలివైన వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. Mk stalin తీసుకున్న రూపీ సింబల్ నిర్ణయం విభజన రాజకీయాలకు ఆజ్యం పోస్తున్నట్లుగా అనిపించట్లేదా అనిపిస్తుందని నిపుణులు అయితే అంటున్నారు. మరి గతంలో తమిళనాడులో ఎన్నోసార్లు ఇట్లా జరిగింది కదా. ఎల్టీఈ ఉద్యమం నుంచి ద్రవిడవాద రాజకీయాలు, భాషా ఉద్యమాలు వేర్పాటు వాదాన్ని ప్రోత్సహించాయి తప్ప కలిసి ఉండే తత్వాన్ని ఎక్కడ చెప్పాయి? అండ్ కేవలం ద్రవిడవాద పార్టీలు తమ పబ్బం గడుపుకోవడానికే ఈ పద్ధతిని పాటించాయి. కొంచెం నమ్మే వాళ్ళు పిచ్చోళ్ళు అయిపోతున్నారు. ఇట్లాంటి వేర్పాటువాద భావనలు ప్రోత్సహించడం ద్వారా తాత్కాలికంగా పార్టీలకైతే మేలు వస్తుంది, కానీ లాస్ట్గా నష్టపోయేది ఎవరు? ప్రజలే నష్టపోతారు. సో నెక్స్ట్ ఇయర్ తమిళనాడులో ఎలక్షన్స్ ఉన్నాయి కదా, అసెంబ్లీ ఎలక్షన్స్. సో దానికోసం ఇప్పుడు Mk stalin ఇప్పుడు ప్రతి దాన్ని వివాదం చేస్తున్నాడు. రాష్ట్రంలో డిఎంకే పరిస్థితి ప్రస్తుతానికైతే అంత బాగోలేదు.
అలాగే బీజేపీ చాప కింద నీరులాగా విస్తరిస్తూ ఉంది కదా, అయితే అది అందరికీ కనిపిస్తుంది. అన్నామలై మరో సింగంలాగా దూసుకెళ్తాడు, ఆయన పేరు కూడా అదే కదా. డిఎంకేకు చుక్కలు చూపిస్తున్నాడు అనమాట, అన్ని ప్రూఫ్లు బయటపెట్టి. సో ఈ విధంగా ఎట్లయినా సరే విభజించి పాలించాలని చెప్పేసి స్టాలిన్ డిసైడ్ అయిపోయాడు. అందులో భాగంగా ఇటు రూపీ సింబల్ని కూడా మార్చేశాడు. అది కూడా మళ్ళీ తమిళ వాళ్ళు కనిపెట్టిందే, తమిళ వాళ్ళకి ఖ్యాతిని తెచ్చారనమాట. అయినా సరే అదే చెప్తున్నాను కదా, కాంగ్రెస్ ఉన్నప్పుడు ఒకలాగా, బీజేపీ ఉన్నప్పుడు ఒకలాగా. కాంగ్రెస్ ఉన్నప్పుడు రూపీ సింబల్ మీద నొప్పి లేదు, బీజేపీ రాగానే నొప్పి వచ్చింది, అదేందో మరి. సో అట్లా విభజించి పాలించేసి పాపం అమాయకులైన తమిళ వాళ్ళ ఓట్లు కొలగొట్టేస్తున్నారు. ఇప్పటికైనా ప్రజలు కొంచెం తెలివిగా ఆలోచించారు, అరే మన తమిళ అతను రూపొందించిన సింబలే కదా. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడేమో మనము కేంద్రంలో పదవులు తెగ వెలగబెట్టేశాము, అప్పుడు మనం నో చెప్పలేదు, అప్పుడు చాలా ప్రౌడ్గా ఫీల్ అయిపోయాము. రూపీ ఇప్పుడు వరల్డ్ వైడ్ ఎక్కడైనా సరే రూపీని రూపీ అంటారు కానీ ఇంకేమంటారు చెప్పు. అది సంగతి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాలు కామెంట్ ద్వారా తెలియజేయండి. సో మీరు ఒక చిన్న లైక్ కొట్టేసేస్తే నాకు చాలా సపోర్టింగ్గా ఉంటుంది, మంచి వీడియోలు చేయడానికి నాకు కూడా బోల్డంత ఇంట్రెస్ట్ వస్తుంది. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుంటాను. అంతవరకు సెలవు. నేను సైతం దేశం కోసం. జై హింద్, జై భారత్.